లైట్ ఇంకా ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, ఇస్తా. ఉన్నాయి పర్సెంట్ చూసి చాలా పిల్ల వాళ్ళలు బాగా ప్రాబ్లం. మస్తు షార్టేజ్ అవుతాయి సార్ మనకి.
శ్రీతిజ, మేము వేములవాడ నుంచి వచ్చాము. సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్ విఎల్ రాఖీస్కి. ఇక్కడ చాలా రాఖీస్ చాలా కలెక్షన్ చాలా బాగుంది.
ఈ కాలేజ్ పిల్లలు హాలిడేస్లలో పది పదిహేను రోజులు.
అండ్ వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అన్నట్టు. సో బయట షాప్స్, హోల్సేల్ షాప్స్ కంటే ఇంకా చాలా తక్కువ ఉన్నాయి ప్రైజెస్ అనేవి. అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇక్కడికి వస్తే చాలా ప్రాఫిట్ అనేది ఉంటుంది. రాఖీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము చూడ్డానికి, మేము పర్చేస్ చేయడానికి four to five hours time పట్టింది.
నా పేరు ప్రదీప్, నేను వేములవాడ నుంచి వెళ్ళి వచ్చాను. ఇక్కడ సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్లో V L Rakhis wholesale and manufacturing unit ఉందని మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ రాఖీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. వీళ్ళు ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటూ సేల్ చేస్తారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీని చూడడానికి పట్టింది, చాలా బాగున్నాయి. మేము చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం ఇక్కడికి వచ్చి.
Elugandula Ramesh, V L Rakhi manufacturing company అండి. ఇక్కడ మేము సిరిసిల్ల టెక్స్టైల్ పార్కుల ఇండస్ట్రియల్ ఏరియాలో మాది ఒక యూనిట్ అండి. ఇక్కడ ఇక్కడ నుంచి చుట్టూ ఇరవై ఊర్లకు ఆరేడు వందల మందికి మేము ఉపాధి కల్పిస్తున్నాం. మేమే మూడు రోజులు కోచింగ్ ఇచ్చి వాళ్ళకు పని ఇస్తాం. ప్రతి ఒక్కరూ ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు. కాలేజీ స్టూడెంట్స్ కానీ హాలిడేస్లా చేసుకుంటారు. ఇంట్లో ఉపాధి ఆడోళ్ళకు ఇక్కడ మేము కల్పిస్తున్నాం. వాళ్ళ ఇంట్లో పని పోగా మిగిలిన పని టైంలో ఇది చేసుకునేటట్టు మేము ఉపాధి కల్పిస్తున్నాం. కనీసం మా దగ్గర ప్రతి సంవత్సరం ఆరేడు వందల మంది చేస్తారు. ఎనిమిది నెలలు వర్క్ ఇస్తామండి. ఇక్కడ ఎనిమిది నెలలు మేము ఉపాధి కల్పిస్తాం. ఉపాధి కల్పించే వాళ్ళకు రోజు వంద నుంచి ఐదు వందలు, ఆరు వందలు, నాలుగు వందలు వాళ్ళు చేసుకునే తీరు పడతాయండి. మినిమం వంద నుంచి అయితే మూడు వందలు ఏడు పోకుండా రోజు కూలీగా వాళ్ళకు పడతాయి. ఇక్కడ మన దగ్గర అయితే దాదాపు నలభై వేల పైన మోడల్ చేసినామండి ఈ సంవత్సరం. ఇండియాలోనే మేము ఒక్కళ్ళమే కిలో లెక్క కూడా ఇస్తాం రాఖీలు. చాలా తక్కువ రేట్లో ఇస్తాం. పదహారు పైసల నుంచి రాఖీ అనేది మన దగ్గర దొరుకుతుంది. పదహారు పైసల నుంచి రెండు వందల రూపాయల దాకా దొరుకుతుంది రాఖీ వన్ పీస్.
చాలా వెరైటీలు అంటే స్టోన్ వర్క్స్, జరీ జరీ రాఖీలు, కిడ్స్ రాఖీలు, లైట్ రాఖీలు, కార్టూన్, ఇంకా ఫ్యాన్సీ రాఖీలు, స్టోన్ రాఖీలు, బీడ్స్ రాఖీలు, మీనాకారి రాఖీ. ఇండియాలో ఎన్ని రకాల రాఖీలు తయారవుతాయి అన్ని రకాలు ఇక్కడ మా స్వయంగా మా ఓన్ డిజైన్సే తయారవుతాయి. ఇక్కడ మా డిజైన్స్ ఇండియాలో మళ్ళీ ఎక్కడ దొరికాయి, మా దగ్గరనే దొరుకుతాయి. ఓన్లీ విఎల్ రాఖీ, మాది విఎల్ రాఖీ కంపెనీ, మా ఖుద్దు రిజిస్టర్డ్ కంపెనీ ఇది. విఎల్లో కూడా చేసుకోండి అంటే ఈ మా నెంబర్కు వాట్సాప్లో ఆయన పెడితే క్యాట్లాగ్ గిట్ వస్తుంది, రేట్లు గిట్ వస్తాయి, మీకు డోర్ డెలివరీ కూడా అవుతుందండి. మినిమం త్రీ థౌజండ్ ఆర్డర్ ఉండాలి.